రాష్ట్రాల్లో కార్తీక మాస రాజకీయాలు కొనసాగుతున్నాయి కూకట్పల్లిలో కాపు సామాజిక వర్గ కార్తీక వన భోజనాలకు హాజరైన కేంద్ర మంత్రి బండి సంజయ్ సనాతన ధర్మం గురించి మాట్లాడారు కాపులంతా సనాతన ధర్మ పరిరక్షణకు నడుం బిగించాలని పిలుపునిచ్చారు ఆయన ఎక్కడ హిందూ ధర్మాన్ని ఆపాదిస్తా కూడా నేను కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని నేను నా ధర్మం కోసం పనిచేస్తా తర్వాత నా కులం కోసం పనిచేస్తా ముందుగా దానికంటే ముందు నా దేశం కోసం పనిచేస్తా ఇటువంటి ఆలోచన వస్తేనే నిజమైన కాపుగా ఇలా కాపు సమాజం హిందూ సమాజం గాని భావిస్తున్న విషయాన్ని గుర్తుంచుకోండి ఆంధ్రప్రదేశ్ లో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం కోసం పనిచేస్తూ హిందువుల్లో ఐకమత్యాన్ని పెంచుతున్నారన్నారు కేంద్ర మంత్రి ఇలా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం పనిచేస్తున్నారు సనాతన ధర్మం కోసం పనిచేస్తున్నారు ఇలా సమాజం అంతా కూడా ఆంధ్రలో హిందూ సమాజం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి సనాతన ధర్మం గురించి చెప్పినటువంటి విషయాన్ని తూచా తప్పకుండా పాటించి ఎవరైతే ఇతర మతాల కన్వర్ట్ అయినారో హిందువులందరూ కూడా ఎవరైతే ఆంధ్రలో హిందువులందరూ కూడా ఇతర మన్ ఇతర మతాలకు కన్వర్ట్ అయ్యారో మారిరో వాళ్ళందరూ కూడా పునరాలోచించే పరిస్థితి ఆంధ్రలో వచ్చిందంటే దానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారు